గుంటూరు జిల్లా prathipadu నియోజకవర్గం పెదనందిపాడు మండలం వరకాలి గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి బూర్ల రామాంజనేయులు సూపర్ 6 శంఖారావం కార్యక్రమంలో పాల్గొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రజలకు అందించే పథకాల గురించి గ్రామ వీధుల్లో ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఎమ్మెల్యే రావి వెంకటరమణ, బీజేపీ రాష్ట్ర నాయకులు పారంకుశం శ్రీనివాసరావు, జనసేన జిల్లా కార్యదర్శి చట్టాల త్రినాథ్, దురిసాల శ్రీనివాసరావు, ఎక్స్ ఎంపీపీ ముద్దన నాగరాజు కుమారి, నూతి సురేంద్ర, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోపం. కార్పొరేషన్ రద్దు చేశాడు. అంటే కాపుల్లో పేద పిల్లలు లేరా జగన్మోహన్ రెడ్డి? ఒక కార్పొరేషన్ ద్వారా 1 లక్ష 2 లక్షలు సబ్సిడీ తీసుకొని ఇంకొక 2 లక్షలు బ్యాంకు లోనుతో తమ కాళ్ళ మీద తాము నిలబడగలిగేటటువంటి కార్పొరేషన్కి నిధులు ఇవ్వకుండా కాపుల నోట్లో మట్టి కొట్టావే, ఎందుకు నీకు కాపులంటే పడదు? అంటే మేము ఒక పవన్ కళ్యాణ్ను చిరంజీవిను ఆరాధించడం తప్ప, నీ వర్గం వాళ్ళు నిన్ను ఆరాధిస్తున్నారు కదా, మరి అదేవిధంగా మా వర్గం వారు మమ్మల్ని ఆరాధిస్తున్నారని ఆనాడు చిరంజీవికి మద్దతు ఇచ్చారు, ఈనాడు పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇస్తున్నారు. తప్పేంటి? ప్రజాస్వామ్యంలో వాళ్లకు నచ్చిన వారికి మద్దతు ఇవ్వడం వాళ్ళ ఇష్టం, అంతేగాని మనం ఇష్టం వచ్చినట్లు కార్పొరేషన్ రద్దు చేశాం. పిల్లలు, కాపు పిల్లలు కూడా పేదలుగానే ఉన్నారు, చురుకైన పిల్లలు, తెలివంతులు కూడా ఉన్నారు. వాళ్ళను కూడా అమెరికాకో లండన్కో ఆస్ట్రేలియాకో పంపాలని చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్య పెట్టి 10 లక్షలు ఇస్తే.
రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థిగా పెద్దలు శ్రీ బూర్ల రామాంజనేయులు గారు క్యాంపెయిన్ సందర్భంగా ఈ ప్రాంతానికి వచ్చిన సందర్భంలో వారితో పాటు నేను రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తరలి వచ్చిన వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి సంబంధించిన శ్రేణులందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
నేను మీ అందరికీ సుపరిచితుల్ని. ఈ ప్రాంతానికి సంబంధించి అనేక సమస్యల మీద అవగాహన కలిగిన వ్యక్తిని, ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డని. అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే పార్టీ పుట్టిన దగ్గర ఉన్నటువంటి వ్యక్తిని. చాలా పెద్ద ఎత్తున ఆశించాం. ఆ పార్టీ నుంచి కింది స్థాయి వ్యక్తులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక కొత్త సంస్కృతి, కొత్త